News BTV ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ వెంకట్ని. ఈ రోజు ఒక విషయాన్ని మీ దృష్టికి తీసుకురావడానికి మీ ముందు రావడం జరిగింది. ఇంతగా విషయం ఏంటంటే, మీకు వెనకాల వస్తున్న వీడియోని మీరు ఒక్కసారి క్షుణ్ణంగా పరిశీలించండి. అదంతా ఒక పార్క్ స్థలంగా మీకు కనిపిస్తుంది కదా, పాయకాపురం చెరువు. పాయకాపురం చెరువు అంటే తెలియని వారంటూ ఉండరు. దాదాపు పదిహేను ఏళ్ల క్రితం వరకు దాదాపు ముప్పై ఏళ్ల చరిత్ర ఉన్న ఈ చెరువు ఎన్నో ఎకరాలు ఉందన్నమాట. కానీ ఆ చెరువుని కొంతమంది అక్రమార్కులు స్వాధీనం చేసుకునేందుకు విశ్వ ప్రయత్నాలు చేశారు. మరి ఒక జర్నలిస్ట్గా నేను ఊరుకుంటానని చెప్పండి. నేను వివిధ ఛానల్లో పనిచేసిన సమయంలో అక్కడ జరుగుతున్న అక్రమాలకు సంబంధించి సాక్షాత్తు mro గారికి వివరించడం జరిగింది. వెంటనే ఆయన స్పందించారు. అసలు ఆ పార్క్ స్థలంలో ఆక్రమణకి ఎంత గురైందనే విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించి ఆ ఆక్రమణలన్నింటినీ తొలగించేశారు. అప్పటి వరకు revenue పరిధిలో ఉన్న పాయకాపురం చెరువు స్థలం కాస్త కార్పొరేషన్ పరిధిలోకి వచ్చింది. కార్పొరేషన్ పరిధిలోకి వచ్చిన తర్వాత మన విజయవాడ కమిషనర్ swapnil dinakar pundkar గారు ఆగుతారా? మరి అలాంటి చెరువు స్థలాన్ని, విలువైన చెరువు స్థలాన్ని ఏం చేయాలని ఆలోచించారు. వెంటనే దానికి ఒక పార్క్ స్థలంగా తీర్చిదిద్దేందుకు చుట్టూతా ప్రహరీ గోడ కట్టేశారు, ఎవరు ఆక్రమించకుండా ఉండటానికి. ఇప్పటికీ ఇంకా చాలా ఆక్రమణలోనే వాటిని తొలగించాల్సిన అవసరం ఉంది. పాయకాపురం చెరువు స్థలం సుప్రీంకోర్టు ఆదేశానుసారం చెరువు స్థలాలని దేనికి ఉపయోగించకూడదు, కేవలం జలవనరుల శాఖకు సంబంధించిన చెరువు కాబట్టి దానికే వాడాలి తప్ప ఇంక వేరే వాటికి ఉపయోగించకూడదు. That is the rule. Okay, అయితే ఆ పాయకాపురం చెరువు స్థలాన్ని ప్రస్తుతం ఎలా మార్చారో తెలుసా? చాలా అద్భుతమైన పార్కుగా తీర్చిదిద్దారు. ఆ పార్క్కి వైఎస్ఆర్ పార్కుగా నామకరణం కూడా చేసేసారు. మరి ఈ పార్కు స్థలం ఓకే, మరి చెరువు ఏది అని అడుగుతారు. చెరువు కూడా ఉంది, ఎక్కడికి వెళ్ళలేదు. మరి ఈ మధ్య కురిసిన వర్షాలకి ఆ చెరువు స్థలంలో మంచినీరు పుష్కలంగా కనబడుతుంది అనమాట. ఆ చెరువు స్థలంలో చెరువు స్థలం అనే పేరుకి సార్థకం చేసిన పరిస్థితి ఇప్పుడు నేనైతే చూశాను. మరి పాయకాపురం చెరువు గతంలో ఆక్రమణకు గురైన నేపథ్యంలో మరి revenue శాఖ అధికారులు స్పందించి వెంటనే ఆక్రమణలు తొలగించి వాటి స్థానంలో పాయకాపురం చెరువుని అభివృద్ధి పరచడంలో తీవ్ర కృషి చేసిన వారిలో నేను ఒకటి. ఇది నేను ధైర్యంగా చెప్పుకోగలను. మరి అలాంటి పార్క్ స్థలానికి పార్క్ స్థలం నిర్మించారు పాయకాపురం చెరువు స్థలంలో. దాని పక్కనే చెరువును కూడా అద్భుతంగా తీర్చిదిద్దారు. నీట్గా, శుభ్రంగా, చాలా చక్కగా ఉందన్నమాట. అసలు ఆ నేను వెళ్ళి అది చూసుకుంటే, అంటే ప్రజా ప్రయోజనాలకు ఉపయోగించే పాయకాపురం చెరువుని ప్రజా ప్రయోజనాల కోసమే ఉపయోగించాలి తప్ప ఇంక వేరే దానికి ఉపయోగించకూడదు.
ఈ నేపథ్యంలో నేను ఇచ్చిన వార్తలకి సంబంధించి స్పందించిన అధికారుల పనితీరుని నేను ఖచ్చితంగా అభినందించక తప్పదు. ఇక్కడ mro గా పనిచేసిన దుర్గా ప్రసాద్ గారు దీని మీద విశిష్టమైన కృషి చేశారు, విశేషమైన కృషి చేశారు. ఆయన ఆయన కృషి తర్వాత అదే విధంగా ఆ చెరువు స్థలాన్ని కాపాడుకునేందుకు commissioner swapnil dinakar pundkar గారు చేసిన అమోఘమైన కృషి ఏంటంటే పార్కు స్థలంగా అభివృద్ధి చేయడం, పక్కనే చెరువు స్థలాన్ని మరింత అభివృద్ధి పదంలో నడిపించడం. అయితే నేను చెప్పేది ఏంటంటే పార్కు స్థలాన్ని ఆ పార్క్ స్థలాన్ని చేశారు, పార్క్గా నిర్మించారు, బాగానే ఉంది, చాలా అద్భుతంగా తీర్చిదిద్దారు, బాగానే ఉంది. అదేవిధంగా చెరువును కూడా అభివృద్ధి పరిచారు, ఇంకా చాలా బాగుంది. కానీ ఇక్కడతో ఆగకుండా commissioner స్వప్నిల్ దినకర్ గారు ఒక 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 మంచి అద్భుతమైన ఐడియాకి శ్రీకారం చుట్టాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మరి చెరువు చక్కగా బాగుంది కాబట్టి గతంలో అక్కడ ప్రమాదాలు జరిగాయి. మరి ఆ చెరువుని వేరే దానికి ఉపయోగించుకునేలాగా అక్కడ కొంతమంది పర్యవేక్షకులను పెట్టి అక్కడ బోట్ షికారు ఏర్పాటు చేసి ఆ పార్కును మరింత అభివృద్ధి పథంలో నడిపిస్తే రాజీవ్ గాంధీ పార్క్ కంటే అద్భుతమైన పార్క్ తీర్చిదిద్దే అవకాశం ఉంది. స్థలం కూడా చాలా బాగుంది కాబట్టి ఆ దిశగా ప్రయాణం ప్రయాణం చేసి మరి ఇక్కడ అజిత్ సింగ్ నగర్, పాయకాపురం, నున్న ప్రాంతాలకు సంబంధించిన దాదాపు లక్షలాది మంది ప్రజలకి ఉపయోగపడేలాగా ఆ పార్కు స్థలాన్ని తీర్చిదిద్దగలిగితే ఖచ్చితంగా కార్పొరేషన్కి ఆదాయంతో పాటు మరి ప్రజలకి ఆహ్లాదభరితమైన వాతావరణం అందించిన వారు అవుతారు. ఆ దిశగా ఒకసారి ఆలోచన చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే బోట్ షికారు చేస్తే ఖచ్చితంగా మరి పర్యాటకులు అక్కడ రావడం జరుగుతుంది, పాయకాపురం చెరువును చూడ చూడడం జరుగుతుంది. అదేవిధంగా అక్కడ ఆహ్లాదభరితమైన వాతావరణాన్ని మరి ఆస్వాదించినట్టు అవుతుంది. కాబట్టి ఆ దిశగా commissioner స్వప్నిల్ దినకర్ పుండ్కర్ గారు ప్రయత్నం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంతే కాకుండా మరి అక్కడ పార్కింగ్ స్థలం కూడా చాలా బాగుంది, అద్భుతంగా దాన్ని తీర్చిదిద్దే అవకాశం ఉంది, ప్రజా ప్రయోజనాలకి ఉపయోగించేదే కాబట్టి ఖచ్చితంగా పార్కును అభివృద్ధి అభివృద్ధి పొందించడంతో పాటు అక్కడ అనేక సౌకర్యాలు కల్పించి ప్రజలకు ఉపయోగపడేలాగా తీర్చిదిద్దగలిగితే ఖచ్చితంగా పాయకాపురం చెరువు స్థలం కాస్త మంచి అద్భుతమైన పార్కుగా తీర్చిదిద్దే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ దిశగా ఆలోచన చేయాలని commissioner swapnil dinakar pundkar గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే పాయకాపురం చెరువు ఎన్నో ఏళ్ల నాటి కళ, మరి జల వనరులు మనం కాపాడుకోవాలి, లేకపోతే రానున్న కాలంలో మనకి మంచినీరు దొరికే అవకాశం ఉండదు. కాబట్టి మరి ఆ దిశగా ప్రయాణం చేసి commissioner స్వప్నిల్ దినకర్ గారు మరి గతంలో ఉన్న కమిషనర్లు పాయకాపురం చెరువు స్థలం మీద చాలా నిర్లక్ష్యం చూపించారు. ఈయన వచ్చిన తర్వాత ఈ పాయకాపురం చెరువు స్థలం కాస్త చాలా అభివృద్ధి పదంలో నడిచిందని చెప్పుకోవాలి. ఎందుకంటే చేసిన పనిని గొప్పగా చెప్పుకోవడంలో తప్పులేదు. దీంట్లో ప్రజా ప్రయో ప్రజా ప్రయోజనాల కోసం ప్రజాప్రతినిధులు ఎంత కృషి చేశారో అంతకంటే ఎక్కువ కృషి commissioner swapnil dinakar pundkar గారు చేశారని చెప్పుకోవాలి. ఎందుకు ఆయన గురించి ఇన్ని విశేషాలు చెప్తున్నానంటే ఆయన ఇంత అద్భుతంగా విజయవాడ నగరాన్ని తీర్చిదిద్దుతున్నప్పటికీ కనీసం ఒక మీడియా, ఒక పత్రిక కానీ ఏవి ఏవి కూడా పట్టించుకోని పరిస్థితి. మరి అంత అద్భుతమైన కార్యక్రమాలు చేసినప్పుడు ఖచ్చితంగా మనం అభినందించాలి. కాబట్టి బెజవాడ న్యూస్ బీటీవీ ఖచ్చితంగా చేసిన మంచిని చూపించడానికి ప్రయత్నం చేస్తుంది, ఆ దిశగా ముందుకు ప్రయాణం చేస్తుంది. commissioner గారిని నేను రెండు మూడు సార్లు మాత్రమే కలిశాను, నాకు అంతకుమించి ఆయనతో ఎక్కువ పరిచయం కూడా లేదు. కానీ ఆయన స్పందించే తీరు చూస్తే మాత్రం ఖచ్చితంగా అభినందించదగ్గ విషయమే. ఏ సమస్య ఉందని, చిన్న సమస్య ఉందని కూడా చెప్పినా కూడా వెంటనే స్పందిస్తున్నారు కమిషనర్ గారు. మరి అటువంటి వ్యక్తికి మనం హ్యాట్సాప్ చెప్పక తప్పదు. మరి కమిషనర్ స్వప్నిల్ దినకర్ గారు ఇదే విధానాన్ని మరింత ముందుకు తీసుకుని వెళ్ళి విజయవాడ నగర అభివృద్ధికి కృషి చేయాలని, నగరాన్ని మరి దేశంలో నెంబర్ వన్ స్థానంలో నిలబెట్టేందుకు ఇప్పుడు స్వచ్ఛ సర్వేక్షణ ఉంది. స్వచ్ఛ సర్వేక్షణలో భాగంగా మరి స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దడంలో విజయవాడ నగరాన్ని, ముఖ్యంగా అమరావతి రాజధానిలో విజయవాడ కూడా ఒక భాగస్వామ్యం ఉంది కాబట్టి ఖచ్చితంగా విజయవాడ నగరాన్ని పచ్చదనంతో నింపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయన ఆశయాలు సాధన కోసం మనవంతు కూడా కృషి చేసి స్వచ్ఛ సర్వేక్షణలో నెంబర్ వన్ స్థానాన్ని తీసుకొచ్చడానికి మనందరం కూడా కృషి చేద్దామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ వెంకట్. నమస్తే.